అన్నారండి, ఒక మాట తిట్టరండి, బాగా చూసుకుంటారు, అదిట్లో లేదండి.
అత్తయ్య గారు మంచోళ్ళు మీకు. అదే అదే అదే
కానీ కొడుకుని వెనకేసుకొచ్చుకుంటారు.
అదేలే పాపం, ఇంకా తెలియదులేండి.
ఆవిడ నిన్ను వెనకేసుకొస్తుంది, కొడుకుని వెనకేసుకుంది. నా కోడలు ఈవిడేనండి ఈవిడేనండి అంటుంది. అంటే మీ జనరేషన్ ఎట్లా అయిపోయిందంటే వాళ్ళు నాలుగు గోడల మధ్య ఇక భర్త ఏమైనా తెస్తే తినటం, లేకపోతే మగాళ్లే డామినేషను, ఇంట్లో వాళ్ళే చూసుకోవాలనే క్యారెక్టర్. అసలు ఆవిడ ఏం అనలేవు, నీ కొడుకుని ఇలా పెంచావేంటి, నువ్వు బాగానే పెంచుంటావు తల్లి, ఆవిడ బయ- ఆయన బయట సొసైటీలో తిరిగి ఓహో జెంట్స్ ఇలా ఉండాలేమో అనుకుని విచ్చలవిడిగా తయారయ్యాడు నీ కొడుకు.
అదొకటే. ఇంకోటి ఏంటంటే భర్త మంచం మీద ఉన్నాడు, ఆవిడకి ప్రాణాల మీదకి వచ్చేటటువంటి పరిస్థితి. ఇప్పుడు సంపాదించి కొద్ది గొప్ప తినిపించేటటువంటి మగాడు ఎవరన్నా ఉన్నాడంటే కొడుకే. ఇప్పుడు కొడుకుని చెడ్డ చేసుకోలేదు ఈరోజు, కాబట్టి ఆవిడ అలా మాట్లాడుతుంది. కాబట్టి నీ జీవితాన్ని ఏది నువ్వెలా కాపాడుకుంటావు అనేటటువంటిది ఒకసారి చూద్దాం ఏమ్మా. ఎందుకంటే నేను ఇందాకే అడిగా, మీ పేరెంట్స్కి తెలుసా అంటే కనుక వద్దు సార్, మా పేరెంట్స్ వరకు తెలియక్కర్లేదు, నా జీవితం ఏదో నేను చూసుకుందాం. ఇక్కడ ఎవరు కావాలి? మాలాంటి పెద్దవాళ్ళు ఎప్పుడు వస్తారు? ఫేజ్ టూలో వస్తారు. సో నువ్వు నువ్వు ఆల్రెడీ మీ పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేసి ఇతనికి ఒక గడ్డి పెట్టుంటే కనుక అసలు నిజాలు బయట వచ్చేది.
ఆహా లేదు సార్, ఇప్పుడు మా ఫ్యా మా ఫ్యామిలీకి తెలిసిందంటే నీ కొడుకు అలాంటోడా అని ఈవిడిని అంటారు. ఈవిడికి అసలు ఏమీ తెలియదు సార్. మళ్ళీ ఏమీ తెలియని ఈవిడిని ఒక మాట అనిపించడానికి కూడా అంతగా అనిపించలేదు.
ఈవిని కాపాడుకోవాలి, నీ భర్తను అంటే మీ
మంచి మార్గంలోకి తెచ్చుకోవాలి.
కాపురం నిలబెట్టుకోవడానికి నువ్వు మాక్సిమం ప్రయత్నిస్తున్నావు.
అది పాపం.
ఇలా ఒక ఇంట్లోనే ఉన్న కుటుంబం మాక్సిమం మీరు కూడా అసలు యాక్చువల్ బయటకు వచ్చి మీరు జాబ్ చేస్తూ కొంచెం లీడ్ తీసుకుంటే మీ అత్తగారు కూడా కాస్త అవేర్నెస్ వచ్చేది, బయట ఎలా ఉన్నారు, వాళ్ళ కొడుకు ఎలా ఉన్నాడని. ఈయన భాగవతం అమ్మ నువ్వు ఒక్క ఒక విషయం గురించి ఒక అమ్మాయి ఉందేమో కనుక్కోండి అన్నారు కదా, మా టీము ఎంక్వైరీ చేస్తే ఇంకొక మీరు ఎక్స్పెక్ట్ చేయలేని ఇన్సిడెంట్లు మాకు జరిగినాయి. మేము అసలు ఇప్పటిదాకా ఎందుకు ప్లాస్టర్ వేసుకొని కూర్చున్నాం నోటికి అంటే కాస్త ఆశ్చర్యకరమైన విషయాలమ్మా. మీరు ఒక్క అమ్మాయిని చూసి షాక్ అవుతున్నారు కదా, ఇంక ఇప్పుడు ఫ్రీజ్ అవుతారో కోమాలోకి వెళ్తారో చూద్దరు, కానీ మా టీం చేసిన బ్యాక్గ్రౌండ్ వర్క్ ఒకసారి చూద్దరు.
అమ్మా, మీ అబ్బాయి శ్రీరామచంద్రుడు అని చెప్పేసి అంటూ ఉంటారంట కదా, మీ కోడలు అప్పటి నుంచి చాలా సార్లు అదే చెప్తూ ఉంది. సో దాదాపు దివ్య గారు మాకు రెండు నెలల నుంచి ఫోన్లో కాంటాక్ట్ లో ఉన్నారు. సరే ఏంటని తెలుసుకోవడానికి మాకు ఇంత టైం పట్టింది. సో అదేంటనేది ఇప్పుడు మీరే చూద్దరు కానివ్వండి.
లేదమ్మా, చాలా ఇంట్లో నెమ్మదిగా ఉంటాడు.
ఇంట్లో నెమ్మదిగానే ఉన్నాడు, బయ బయట చేయాల్సింది చేసుకుంటూ వచ్చాడు.
ఆ నెమ్మ ఆ నెమ్మది ఏంటనేది ఇప్పుడు మీరు చూద్దరు కానీ రండి,
ఎవరమ్మా వీళ్ళందరూ బర్త్డే పార్టీకి వచ్చారా?
అటు రండి అమ్మా. నీ పేరేంటమ్మా?
సంజయ్ మేడం.
నీ పేరు? రమ్య. ఏమ్మా ఆయన ఎవరో తెలుసా?
తెలుసు, మా ఆయనే కదా. మా ఆయన.
ఏంటి ఎంతమందా?
నన్నే అనుకున్నా, ఈమెను అనుకున్నా, వీళ్ళు కూడానా?
ఇంకా ఎంత నిజం చెప్పు, ఎంత మందితో పెడతారు ఇంకా ఎఫ్ఐఆర్ మీరు?
వాళ్ళెవరో నాకు తెలియదు. నిజమే, ఆమె వాళ్ళెవరో నాకు తెలియదు.
ఎందుకు కొడుతున్నావు?
మరి నువ్వు చేసిన బాగోతు నలుగురు కనబడుతున్నారు. నాతో
వాళ్ళు ఎవరో తెలియదంటే నీకు అర్థం కావట్లేదా?
తెలియదంటే వాళ్ళు నా మొగుడు నా మొగుడు అంటున్నారు కదా.
ఏం అవసరం ఉందయ్యా వాళ్ళకి మొగుడు మొగుడు అనేది?
అంటున్నావు నువ్వు.
ఏమో మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుని ఎన్ని ఇయర్స్ అయింది? ఆ అమ్మాయి వన్ ఇయర్ బ్యాక్ చేసుకున్నాడు, ఈవిడ తొమ్మిదేళ్ల క్రితం. మీ మీరెంత? త్రీ ఇయర్స్? నువ్వు
సిక్స్ ఇయర్స్ అవుతుంది.
సిక్స్ ఇయర్సా?
First, second, third, fourth.
బర్త్డేకి ఒకలా
ఎవరంటే వాళ్ళు అలా వస్తారు.
ఏమ్మా వింటున్నావా మీ అబ్బాయి మీ అబ్బాయి యొక్క భాగోతం? ఎవరన్నా ఒక అమ్మాయి వచ్చి ఇతను నా భర్త అని చెప్తుందా ప్రపంచంలో? వీళ్ళు చెప్తున్నారు, నలుగురు వచ్చి చెప్పారు ఇక్కడ.
శ్రీరామచంద్రుడు అని ఇప్పుడు అనొద్దే, మీరు ఏదైనా చేయగలిగితే ఇక్కడ ఉండండి, లేదంటే దయచేయండి.
అమ్మా ఇలాంటి సర్ప్రైజ్లు ఇంకొన్ని వస్తాయి, మీరు ఏమనుకోకపోతే మీరు కొంచెం అలా బయట ఉండండి.
నాకే షేక్ వస్తుంది మేడం.
షేక్ వస్తుంది కదా మమ్మీ.
మీరు వెళ్ళండి అమ్మా, మీరు వెళ్ళండి కొంచెం. ఆవిడ కొన్ని వాటర్ ఇవ్వండి మేడం, కొన్ని వాటర్ ఇవ్వండి అమ్మా.
ఆడ కూర్చోబెట్టండి.
ఆవిడ వణికిపోతున్నారు.
ఆవిడ తట్టుకోలేదు. ఒక పక్కన భర్త ఎలా ఉన్నాడు, ఇంకో పక్క నుంచి కొడుకు ఎలా ఉన్నాడు అంటే ఇంకేముంది ఆవిడ పరిస్థితి? ఏంటిది ఇదంతా? ఇంకా లేదు కాదు కూడదేంటి?
వీళ్ళేనా?
లేదు మేడం, అసలు వాళ్ళు ఎవరో కూడా తెలియదు.
తెలీదా?
ఏమో మిమ్మల్ని తెలియదు అంటున్నారు అక్కడ.
ఇదే పాట పాడుతున్నావు
మేడం. వాళ్ళకి పిల్లలు ఉన్నారేమో అడగండి మేడం, నాలా బుగ్గిపాలు అవుతారు వాళ్ళు.
పిల్లలు ఏం లేదు, ఇప్పుడే ఎందుకు పిల్లలు చేసుకోవడం, ఫ్యూచర్ లో
ఎక్కడికక్కడ ఆ జాగ్రత్త అయితే తీసుకుంటున్నాడు.
తీసుకున్నాడు సార్ ఉన్నంతలో.
తర్వాత మనం ఫ్యూచర్ లో సెటిల్ అయినాక ఇప్పుడు నాకు అది ఎందుకు అనేసి అబార్షన్ చేయించాడు మేడం.
నానా ఈ నాలుగు ఫోన్లు ఇవేనా?
వాళ్ళు ఎవరో తెలియదు మేడం, మీరు అట్ట చెప్తారా మేడం?
నాలుగు ఫోన్లు, నాలుగు ఫోన్లు ఇక్కడికా
మేడం? నాలుగే కాదు, ఇంకొన్ని ఇంకా ఉన్నాయి, ఉండండి రండి.
ఇంకో రెండు ఫోన్లు ఉన్నాయి,
అమ్మో మేము అంటే ఫోన్లు అంటే ఆ ఫోన్లు అనుకున్నాం, ఇవా ఫోన్లు? ఎన్నో ఇదేందో బాగా క్రికెట్ టీమ్ లా ఉంది.
ఏదో ఫ్యామిలీ ఫోటో దిగడానికి వచ్చినట్టున్నారు.
ఓ ఏదో ట్రోఫీ అందుకున్న క్రికెట్ టీమ్ లా ఉంది. మీరేమంటారు? ఎవరితను? మీరేమంటారు?
మా హస్బెండ్.
సూపర్.
ఏంటి ఏంటండి ఇవన్నీ?
సరిపోయినారా? ఇంకెంకెందుకు?
ఫోర్ ఇయర్సా నీకు పెళ్ళి? సార్ ఎవ్రీ ఇయర్ ఒకళ్ళు పెళ్లి చేసుకున్నాడు సార్.
అదే అదే ఇయర్లీ.
ఈ రోజు బర్త్డే కదా, ఈ రోజు ఏమన్నా ఉందా?
ఏంటి మేడం మీరు ఫోన్ లో ఫోన్ లో సిమ్ మార్చినట్టు చేస్తున్నారు మేడం?
మార్చింది అలాగే కదా. కూర్చో
ఇక్కడ. ఏ బాబు ఇట్రా, నువ్వు ముందు కూర్చో, అనవసరంగా పోలీసుని పిలవాల్సి వస్తుంది. కూర్చో ఇక్కడ, మర్యాద కూర్చో నువ్వు ఇక్కడ. నువ్వు పోతాను అక్కడ పంపారు కానీ నువ్వు కూర్చో ఇక్కడ.
కూర్చో కూర్చో
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో అమ్మా.
వేరే పని ఉంది.
ఏమో పని పాటలు కూడా కూర్చున్నావు అనుకున్నావా ఇక్కడ?
నేను రానన్నా
పని పాటలు కూడా కూర్చున్నావు అనుకున్నావు? కూర్చో ఇక్కడ మర్యాదగా. నా చేయలేకొస్తుంది, మీ ఆవిడది కాదు, నా చేయలేకొస్తుంది చెప్తున్నాను నేను.
మొత్తం బయటపడింది, ఇప్పుడు భయం వేస్తుందా? చేసింది మంచి పనా? వెళ్ళిపోతున్నావు, ఇంకేం పని ఉంది? ఇంకొకటి వస్తా అని చెప్పిందా?
కేక్ కటింగ్ అవ్వలేదు, కూర్చో.
నీ గురించి ఎంక్వైరీ చేస్తే బయటపడినవి ఇవి, ఇంకా బయటపడినవి ఎన్ని ఉన్నాయో.
ఎంక్వైరీ చేసే సాక్ష్యాలు ఏమి మేడం?
వీళ్ళే సాక్ష్యాలు నాన్న, వీళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర ఫొటోస్ ఉన్నాయి.
వీళ్ళే సాక్ష్యాలు అంటే
నువ్వు ఒప్పుకోవట్లేదు చూసావా, నిన్ను మెచ్చుకోవాలి. పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్లి నిన్ను ఏం చేయాలో అది చేస్తే నువ్వు అప్పుడు ఒప్పుకుంటావు.
బాబు వాళ్ళందరూ గొయ్యి తీసి పాతేసేటట్టున్నారు ఇప్పుడే.
అదంతా కాదు, ఏ నేను బాలేనా? అంతమందిని పెట్టుకోవడానికి అంత కొవ్వెక్కి కొట్టుకుంటున్నావా నువ్వు? అంత ఎక్కి కొట్టుకుంటున్నావా?
అమ్మ నీకు చాలా మంది ఉన్నారు నీ వెనకట్ల అడిగేవాళ్ళు అందరూ. అమ్మ ఏ అంటే మీరు ఎవరు కూడా లెక్క పత్రం లేకుండా ఎక్కడి నుంచి వచ్చాడో చూడకుండానే గుళ్ళో పెళ్లి చేసుకున్నారా? ఎక్కడ పెళ్లి చేసుకున్నారు?
లేదు, మాటలతోటి నమ్మించి మోసం చేసిండు.
ఇవన్నీ లవ్ మ్యారేజ్ లేనా? ఇది ఒకటే అరేంజ్డ్ మ్యారేజ్ వ్యవహారం.
అవును.
అంటే ఇంత అలా మోసం చేస్తావు నన్ను. మా అమ్మ నాన్నకి తెలిస్తే మీ అమ్మ నాన్న పరువు నీ పరువు ఎక్కడ పోతుందని ఆలోచించినందుకు ఇంత బాగా చేస్తావా నువ్వు?
ఏ నిన్ను మోసం చేయలేదే, వాళ్ళు ఎవరో నాకు తెలియదు అంటే నీకు అర్థం
మోసం చేయకుండానే ఈ ఐదుగురు వచ్చి నన్ను పెళ్లి చేసుకున్నారు అని అంటారా?
తెలియదు అసలుకి.
నాకు తెలుసా? నాకు తెలియకుండా ఇయ్య నడిపిస్తున్నావా ఇంకెన్నో నడిపిస్తున్నావు?
ఈవిడికి పెళ్లి తొమ్మిదేళ్ళు అవుతుందంటమ్మా. ఈవిడ తర్వాత మీ అందరినీ చేసుకున్నాడు. మీరేంటి అంత సైలెంట్ షాక్ లో ఉన్నారా అంటే?
నాకు ఒక కొడుకు కూడా ఉన్నాడు, ఐదేళ్ల కొడుకు ఉన్నాడు నాకు.
అమ్మా ఇప్పుడు ఏంటి వీళ్ళందరూ రోజుకు కూడా సోమ మంగళ బుధ ఇంకా ఒకరు ఉన్నారా?
ఏంటి సార్ అలా మాట్లాడరు? రోజు
మరి ఇంకేంటి మరి అంతే కదా అయ్యా. ఇప్పుడు వాళ్ళందరూ ఎవరు?
సిక్స్ మెంబర్స్, అందుకే వారానికి ఒక రోజు వస్తున్నాడంట అందరు ఇళ్ళకి.
ఇంకొకరు మిగిలి ఉన్నారు, నెక్స్ట్ ఇయర్ ఇంకొకరు ఎంట్రీ ఏమో.
మా ఇంటికి వచ్చి నాలుగు డేస్ నాకు లీవ్ ఉన్నది, పని ఉన్నది, ఇది ఉంది, అది ఉంది.
ఇన్ని సంవత్సరాలు ఎలా నమ్మారు తల్లి మీరంతా? ఏ అసలు ఎంత ఎంత దారుణంగా ఉన్నారేంటి? మీకు బుద్ధి లేదా అసలు? ఎందుకు ప్రతి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది, ఒక వ్యక్తి ఎవ్రీ ఫోర్ డేస్ కో ఫైవ్ డేస్ కో బుద్ధి ఉండదా?
ఏది చెప్పడు మేడం, అది ఏమి చెప్పడు. అది ఏం
చెప్పనప్పుడు చెప్పు తీసి కొట్టాలి కదా
అని చెప్పేస్తాడు, ఏం చెప్పడు.
అమ్మా అమ్మ చెప్పట్లేదు అంటే కనుక మీ జీవితాలు అన్నింటిలో రిస్క్ లో ఉన్నాయని అర్థం కాబట్టి అక్కడి నుంచి మీరు దయచేయాలనేటటువంటిది అర్థం. చెప్పట్లేదంటే కనుక
అట్లా ఐదు సంవత్సరాలు సర్దుకుంటారా?
లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు కదా మేడం.
అసలు వాళ్ళ ఇంటికి వెళ్ళాలని మీకు ఎప్పుడు అనిపించలేదా?
ఇంటికి వెళ్దాం పదంటే ఇప్పుడు వద్దు, సెటిల్ అయినాక వెళ్దాం. మా ఇంట్లో మా అమ్మ నాన్న.
సరే నువ్వంటే వన్ ఇయర్, ఈ సీనియర్లు ఉన్నారు ఇక్కడ, ఐదేళ్ళు సెటిల్ అవుతుంటే ఆరేళ్ళు సెటిల్ అవుతుంటే
అమ్మ నాన్న లేరు, నేను ఒక్కనే అని మాకు చెప్పేసింది.
అంటే కష్టపడుతున్నాడు కదా, ఎందుకు
కష్టపడుతున్నాడు, లవ్ చేశాడు. అమ్మ లవ్ మ్యారేజ్ అంటే నిజంగా లవ్ చేసేవాడు లవ్ మ్యారేజ్ చేసుకోవాడు. ఇక్కడ లవ్ కాదు కొవ్వు. అందరిని అందరి మీద ఏంటంటే కోరిక తెచ్చుకుంటున్నాడు.
ఛాలెంజ్ చేస్తున్నాడు. మీరు అసలు వైఫ్లే కాదంటున్నాడు. ఏ రకంగా ప్రూవ్ చేసుకుంటాం అనుకుంటున్నారు మీరు?
ఫేస్బుక్ లో చాటింగ్, వీడియో కాల్స్
వాటితో పెళ్ళైనట్ట?
అబార్షన్ చేయించిన
హాస్పిటల్ పెళ్ళైనట్ట?
హాస్పిటల్స్
వాటితో పెళ్ళైనట్ల? ఫేస్బుక్ లో ఎవిడెన్స్లు పెళ్లి కింద పనికిరావు, మీ మధ్య రిలేషన్స్ కి పనికొస్తే. అభాషణలు చేయించడం ఎవరైనా చేయించుకుంటున్నారు ఈ మధ్య, దీనికి లెక్కే లేకుండా పోయింది సమాజంలో. అడగండి చేసుకున్నాడా లేదా అడుగు చెప్తాడు. ఒక భార్య తప్ప ఇంకెవరో రియాక్ట్ అవట్లా. మీరు నిజంగా షాక్ లో ఉన్నారో, మీకు ఇదంతా అలవాట్లాగా ఉందో, లేదా మోసపోవడానికి రెడీగా ఉన్నారో అర్థమే కావట్లా. ఒక చీటర్ కూర్చొని ఇంతవరకు మీ మొఖాలు తెలియవని చెప్తున్నాడు అక్కడ.
మీరు కాదు మేడం, తనని ఒక్కటే అనండి, నాతో ఉంటారా వాళ్ళతో ఉంటారా అని అడగండి.
ఎందుకు అడగాలమ్మా?
మీ బాధ నీదే అమ్మా, వెనకాల ఐదుగురు ఉన్నారమ్మా.
అక్కడ. ఒక జీవితాలు నాశనం అయితే మేమెందుకు అడుగుతాం? మాకే
నీకు? ఎవరు నువ్వు అసలుకి?
ఎందుకు అంటున్నావు? తెలియదని ఎందుకు
మీరు ఎగతాళి చేయమాకండి. మొదలు చొక్కా అసలు ఎవరు మీరు?
మీ బుద్ధులు ఎక్కడ ఏడ్చినాయి అమ్మా? మీ బుద్ధులు ఎక్కడ?
ఎవరు మీరు? ఎందుకు వస్తున్నారు మీదకి?
అసలు ఎవరు మీరు అంటే దానికి ఆన్సర్ కావాలి.
మీరు నాటకాలు పడుకున్నారు. అసలు ఎవరు మీరు?
గుర్తు పట్టట్లేవా? వస్తావా?
తప్పుకోండి మీరు. ఏంటి ఇప్పుడు నిజం చెప్పు. వీళ్ళ ఐదుగుని పిల్లల కారా? నేను తెలీదు. ఎంతమందిని మెయింటైన్ చేస్తావు
నువ్వు ఇట్రా.
ఏంటి
ఏంటి అటు వచ్చేది? ఆమె కంటే సైడ్ చేస్తున్నా.
మీ అంతా వెళ్ళిపోండి అసలు వెనక్కి.
మీరంతా వెళ్ళిపోండి, మీరంతా వెళ్ళిపోండి.
ఏ సాక్ష్యాలు మేడం, ఏంటి మేడం ఇది?
సాక్ష్యాలు
చూస్తూ నించుంటున్నారు సార్ మరి.
ఏ బర్త్డే రోజు నేను కొట్టకూడదు కాబట్టి వాళ్ళని ఆపే.
ఎంతమందిని పెళ్లి చేసుకుంటావయ్యా శ్రీరామచంద్ర?
మీ అమ్మ మీ అమ్మ క్షమించినట్టుగా వీళ్ళందరూ క్షమించరు.
మోసం చేసావా?
కొడుకు కాబట్టి అతి ప్రేమతో వదిలేసి వెళ్ళిపో.
అందుకే నా ఇంటికి వద్దు ఇంటికి వద్దు అని మాట్లాడింది.
నన్ను అది కాదమ్మా, తొమ్మిది సంవత్సరాల్లో పెళ్ళైనప్పటి నుండి ఒక్క డెలివరీకే ఏమో ఇంట్లోంచి బయటకు వచ్చింది అంతే తప్ప తొమ్మిది సంవత్సరాలు ఒక్కసారి కూడా బయటికి రాలా. బాగా ఇదే నాకు తెలియదు కదా.
చెప్పడానికి వస్తే నోట్లో ఏమో ఏంది?
వెనక్కి వెనక్కి పోండి మీరు, అసలు వెనక్కి పోండి. ఎవరు
నువ్వు బతుకు, ఇంకా నీకు అవసరం లేదు.
వదిలే. ఏ నీకు తెలియదే
ఏం వదలాలి? ఏం తెలీదు. ఇంతమంది ఎఫ్ఐఆర్ నడిపేది నాకు తెలియదా? ఒక్క అమ్మాయితో ఏంటి ఇంతమందితో పెళ్లి?
చెప్పకుండా ఏం చేశాను అసలుకి నేను? అసలు సాక్ష్యాలు అయ్యి, పిల్లలు అయ్యి, ఫోటోలు అయ్యి.
చెప్పకుండా చేసావేంటి? చెప్ప, వీళ్ళంతా కనబడట్లేదా? నీకు కనబడట్లేదా?
వదులు.
మనం నమ్మాలి కదా. వాళ్ళందరూ నాకు అబోర్షన్ చేపించా అబోర్షన్ చేపించా అంటున్నారు కదా.
అసలు నువ్వు కూడా ఎలా తయారైంది?
అలా
తయారవ్వాలి.
పిల్లలు ఉంటేనే పెళ్ళ, పిల్లలు లేకపోతే పెళ్ళి ఉండదా? అందరికి అబార్షన్
మరి అట్ట మోసం చేసినట్టు సార్. పిల్లలు అంటే పెళ్లి పెళ్లి అయితే ఇది సార్ తాలేదు సార్ మెల్లో
మోసం చేసినట్టు మాట్లాడుతున్నావు, చేయలేదా? వాళ్ళంతా తాలేదు, ఇంకా సిగ్గు లేకుండా బయటకు నువ్వు మంచి పని చేస్తావు, తాళేసుకొని బయటకు రావాలా?
తాలేదు మెల్లో పెళ్లి చేసుకున్నా అంటున్నావు. అసలు నువ్వు పో, అసలు నీకు మాట్లాడే ఇది లేదు.
ఏంది లేదు ఇది?
అయినా ఆ అమ్మాయిని అంటావెందుకు? నీకుండాలి సిగ్గు. పెళ్ళం ఒకటి సరిపోదా? కావాలా నీకు?
అమ్మ వనిత, నోట్రా కూర్చో. అదేంటి పాప వాళ్ళు చూడాలి, ఏం చేయలేక షాక్ అయిపోయి ఉన్నారు వాళ్ళు.
ఇప్పటికైనా నిజం చెప్పు, అసలు ఇంతమంది అబద్ధాలు ఆడతారని అయితే మాత్రం నేను అనుకోవట్లేదు. ఏం జరుగుతుంది అసలు, నీ ప్రాబ్లం ఏంటి?
సార్ నాకు నాకు కోరిక ఎక్కువ సార్.
కోరికలు ఎక్కువ. ఉమ్.
ఒక్కొక్కరిని వాడుకొని వాడుకొని వదిలేద్దాం అని ఒక్కొక్కరిని ఒక్కొక్కలా పెళ్లి చేసుకున్నా.
చేసుకున్నావు, మ్యారేజ్ అయితే చేసుకున్నావు కానీ
కాదు, ఎందుకు కలవటానికి పెళ్లికి సంబంధం ఏంటి? ఏదో ఫ్రెండ్షిప్ అని అంటున్నారు, లివ్ ఇన్ రిలేషన్షిప్ అంటున్నారు కదా, అలా కానిచ్చేసి ఉంటే అయిపోయి ఉండేదిగా.
లేదు సార్, ఒక్కొక్కరిని ఒక్కొక్క పెళ్లి చేసుకున్నా. ఒక అమ్మాయిని స్నాప్చాట్లో, ఒక అమ్మాయిని వాట్సాప్లో, ఒక అమ్మాయిని ఇన్స్టాగ్రామ్లో.
అమ్మా నీకున్న ఇంకొక ఇంకా రిమైనింగ్ ఐదు ఫోన్ నెంబర్లు మిగతా వాళ్ళకి తెలియదు కదా?
తెలియదు.
ఒకరికి తెలిసిన నెంబర్ ఇంకొకరికి తెలియదు.
తెలియదు.
సో ఫోన్లో ఉన్న పర్పస్ అది.
అది
కాదురా బాబు, ఒకరిని వాడుకుంటావు అంటే ఏంటి? ఓ- అంటే వేరే వేరే వాళ్ళు కావాలా? నేను ఇందాక అన్నట్టుగా సోమవారం, మంగళవారం, బుధవారం అలాగా ఒకరిని వాడుకున్న వాళ్ళని ఇంకో రోజు వాడుకో, అది నీ మెంటాలిటీ, నీ సైకాలజీ అది.
అవును. అవును సార్.
ఎందుకమ్మా ఇంతమంది ఎందుకు?
అంటే వాళ్ళు ప్రెషర్ పెట్టారా పెళ్లి చేసుకోండి నన్ను, లేదంటే నీకే వాళ్ళకి ఆ వరం ఇచ్చావా?
మాటలు మాటలతోనే ఇంకా అక్కడ వరకు రిలేషన్షిప్ నడిచాం.
ఎంతమంది పడితే అంతమందిని పెళ్లి చేసుకుందాం అనుకున్నావా? ఇంతేనా ఇంకా ఉన్నారా నాన్న? మాకు దొరికింది ఎంతమంది.
ఇప్పుడు ఈ బంగారం తాకట్టు పెట్టి వచ్చినటువంటి డబ్బులన్నీ వీళ్ళందరినీ పోషించడానికా?
అవును సార్.
అంతేనా?
అవును సార్.
ఓయ్ అబ్బో.
ఏం మాట్లాడాలి?
ఇప్పుడు ఏం చేస్తాం రా బాబు ఇంత సైన్యం?
సార్ నాకు న్యాయం కావాలి సార్.
ఏ న్యాయం?
నీకు న్యాయం కావాలా?
ఆరుగురిని
నీకు న్యాయం కావాలా?
నాకు మా పెళ్ళాన్ని ఇస్తే సరిపోతుంది.
ఒక పెళ్ళం ఒకటే కావాలి ఇప్పుడు?
వాళ్ళందరూ భార్యలు కదా, పెళ్లి చేసుకుంటే భార్యలే కదమ్మా.
సరే బంగారం కుదవపెట్టి వీళ్ళకే పెట్టాను అంటున్నాడు కదా, మరి వీళ్ళు సంపాదించి వీళ్ళు పెట్టుకున్నాం అంటున్నారు కదా మేడం.
మాకేం పెట్టలేదు మేడం, మాది మాకే మేమే పెట్టుకుంటున్నాం జాబ్ చేసి, మాకెందుకు పెడతాడు ఆయన?
ఆ? ఆహా, నీకే న్యాయం కావాలంటే మరి వాళ్ళంతా ఏం కావాలి?
నీకు న్యాయం చేయడం ఏందయ్యా బాబు, విడ్డూరంగా ఉంది. వాళ్ళకి న్యాయం చేయాలి ఇక్కడ.
ఇప్పుడు నా పిల్లాన్ని ఒక్కడినే ఇప్పించండి, మిగతా వాళ్ళని బ్యాక్ డోర్ నుంచి పంపించండి అని అంటున్నావు, బాగానే ఉంది. కానీ నీ కోరికలు మళ్ళీ రేపు పొద్దున ఎక్కువ అవుతే మళ్ళీ మీ బ్యాక్ డోర్ నుంచి ఇంకోటి వస్తుందిగా, అప్పుడేం చేయాలి?
పూర్తిగా మారిపో.
ఎలా మారిపోతావు? కోరికలను ఎలా చంపుకో కోరికలు ఎలా చంపుకుంటావు? ఇంత భయంకరమైన కోరికలా? ఇంకా నీకు వేరే వేరే టెస్టులు కూడా చేయించాలేమో, అది నా భయం.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒకరోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.